అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. జగన్మోహన్ రెడ్డి అంటే నాకు కోపం, ద్వేషం అనుకుంటారు. అదేవిధంగా నేను జగన్మోహన్ రెడ్డిని ఎదిరిస్తాను, ప్రశ్నిస్తాను, విమర్శిస్తాను, అది అందరికీ కూడా తెలుసు. కానీ ఒక్క విషయంలో మాత్రం నేను జగన్మోహన్ రెడ్డిని విపరీతంగా ప్రేమిస్తాను. ఏంటి, ఎప్పుడు ఎదురు తిరిగేవాడు, ప్రశ్నించేవాడు, విమర్శించేవాడు ఒక్కసారిగా ప్రేమిస్తున్నాడు అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్ని నెరవేర్చడంలో సఫలీకృతమయ్యాడు. అది మామూలు విషయం కాదు. అలాంటి నవరత్నాల్ని, అలాంటి సంక్షేమ పథకాల్ని వాటిల్లో గెలవడం అంటే మామూలు విషయం కాదు. ఏంటి ఆ నవరత్నాలు? ఆయన ఏ విధంగా పెంపొందించాడు, ఏ విధంగా రూపొందించాడు, ఏ విధంగా వాటిని సఫలీకృతం చేశాడో ఒకసారి చూద్దాం రండి. ఇలా చూడండి, జగన్మోహన్ రెడ్డి రూపొందించినటువంటి సంక్షేమ పథకాల కింద వచ్చేటువంటి మొత్తం ఉండేటువంటి నవరత్నాలు. ఒకటి, ఎంజాయ్ విత్ గంజాయ్, బాయ్ బాబాయ్, భార్య ముద్దు తల్లి చెల్లి వద్దు, పాన్ ఇండియా ప్యాలెస్లు, నా భూతే నా భవిష్యత్తు, ప్రకృతి కకృతి, ఎదిరిస్తే వేసేస్తా, వీధికో swimming pool, battle with bottle. అంటే మొత్తం కూడా 9 నవరత్నాలు సంక్షేమ పథకాలు. వాటిల్లో ఎలా ఎలా అతను పై స్థాయికి వచ్చాడో ఒకసారి విశదీకరిస్తాను చూడండి. ఎంజాయ్ విత్ గంజాయి, మీరు గంజాయితో ఎంజాయ్ చేయండి. నేను ఆంధ్రప్రదేశ్ కాలేజీల దగ్గర కానీ, రోడ్ల మీద కానీ, గుళ్ళు పక్కన కానీ, బళ్ళు పక్కన కూడా నేను మిట్ట మధ్యాహ్నం కూడా 365 days 24 hours కూడా మీకు అందుబాటులో కల్పిస్తానని గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడిగా గంజాయిని ఆంధ్రప్రదేశ్లో అమ్మడం జరిగింది. సో అది అందరికీ తెలుసు. కాబట్టి ఈ నవరత్నాల్లో ఫస్ట్ది ఎంజాయ్ విత్ గంజాయి పెద్ద హిట్ అయింది. రెండోది బాయ్ బాబాయ్ అంటే ysrcp బాగా బలపడడంలో, మంచి స్థాయికి వెళ్ళడంలో అతిపెద్ద పోర్షన్ మన వివేకానంద రెడ్డి గారు. అలాంటి వ్యక్తి పార్టీని పైకి లేపడంలో బాగా అలసిపోయాడు. బాబాయికి ఇంకా కష్టం పెట్టకూడదు, ఆయన కష్టం రాకూడదని ఆయనకి ఒక విశ్రాంతి, రెస్ట్ ఇవ్వాలని బాబాయిని రెస్ట్ అండ్ పీస్ పంపించాడు. అంటే దాని పేరు ఏంటంటే పథకం బాయ్ బాబాయ్. మూడోది భార్య ముద్దు తల్లి చెల్లి వద్దు. అంటే భార్య ఏమో భారతీరెడ్డి గారు ముద్దు, ఆవిడ ఇంట్లో ఉండాలి. తల్లి చెల్లి అంటే విజయమ్మ గారు, షర్మిలమ్మ గారు మాత్రం ఈదులు వెంబడి తిరగాలి, ఇంటికి రాకూడదు. ఆస్తుల పంపకాలు ఉండవు, ప్రేమ పెంపకం ఉండదు, ఏమీ ఉండదు. భార్య ముద్దు తల్లి చెల్లి వద్దు అంటే భార్య ఇంట్లో ఉంటుంది, తల్లి చెల్లిని మాత్రం రోడ్ల మీద తిప్పుతూ ఉంటాడు. వాళ్ళు భయంతో బిక్కు బిక్కుమని బతుకుతూ ఉంటారు. అంటే ఈ పథకం కూడా చాలా పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత చూడండి పాన్ ఇండియా ప్యాలెస్లు. ఆయన ఎక్కడైనా పాన్ ఇండియా స్టార్లు, పాన్ ఇండియా సినిమాలు చూస్తుంటారు. అలానే ఆయన ఏ ప్యాలెస్ కట్టినా కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా టాప్ 10లో ఉంటాయి అవి. ఏదో చిన్న ఇల్లు, చిన్న చిన్న కట్టడం ఆయన ఏది కట్టినా ఆ బాలీవుడ్లో ఉండే వాళ్ళని, ఢిల్లీలో ఉండే అత్యున్నత స్థాయి ఉండేటువంటి అనిల్ అంబానీ గారు, ముఖేష్ అంబానీ వాళ్ళు కూడా తలదన్నేలా కట్టుకుంటాడు. అందులో భాగంగానే పాన్ ఇండియా ప్యాలెస్లు, యలహంక ప్యాలెస్ బెంగళూరులోనే వన్ ఆఫ్ the top కర్ణాటకలో. రెండోది మన ఇక్కడ లోటస్ పాయింట్ ప్యాలెస్ హైదరాబాద్లోనే వన్ ఆఫ్ the top. అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్, అది ఎంత పెద్దదో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ తర్వాత ఋషికొండ దగ్గర కూడా ఇంకో ప్యాలెస్ కట్టుకోపోయాడు, బట్ అది ఎలాంటి ప్రాబ్లం తెచ్చిపెట్టిందో మీకు తెలియదేం కాదు. కాబట్టి ఆయనకి పాన్ ఇండియా ప్యాలెస్ అనే మంచి బిరుదు కూడా ఉంది. అదేవిధంగా ఆయన ఈ పథకం కింద కూడా ఎన్నో పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. ఆ తర్వాత నా భూతే నా భవిష్యత్తు, నా భూతో నా భవిష్యత్తు కాదు ఇది, నా భూతే నా భవిష్యత్తు అంటే ఇదిగో కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్, పేర్ని నాని, రోజారెడ్డి, శ్రీరెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి, అదేవిధంగా బోరుగడ్డ అనిలు, వీళ్ళందరూ కూడా భయంకరంగా tdp కి సంబంధించిన వర్గాన్ని, నాయకుల్ని, స్త్రీలని చిత్ర విచిత్రంగా సభ్య సమాజం తలదించుకునేటట్టు బూతులతో తిడుతూ ఉంటే ఆ బూతులు పడ్డ వాళ్ళు మౌనంగా ఉంటే పార్టీ గెలవడంలో ప్రముఖ పాత్ర అది వహిస్తుంది అని అనుకోవడం కోసం నా భూతే నా భవిష్యత్తు పెట్టాడు. ఆ తర్వాత ఆ భూత వల్ల ఆయన భవిష్యత్తు ఎలా మారిపోయిందో మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆ తర్వాత ప్రకృతి కకృతి అంటే మీకు తెలియదే ఉంది, శ్రీవారి హుండీలో డబ్బులు ఎత్తేసాడు. అదేవిధంగా ఆ కమిషన్లు, రిజిస్ట్రేషన్లో డబ్బులు, దందాలు, దౌర్జన్యాలు, అరాచకాలు చేసింది కాక ప్రకృతి కకృతి సంక్షేమ పథకం కింద గ్రావెళ్ళు, ఇసుక, ఎర్రచందనం, అదేవిధంగా ఏ కొండ కనబడ్డా మరుసటి రోజుకి అంటే కొండ కనబడితే అది కొండ కొండ అన్న తేడా కూడా కనబడదు. ఆ రోజు రాత్రికే దాన్ని లేపేయడం కూడా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో ప్రథమ అధ్యాయం. అంటే ప్రకృతిని కకృతిగా ఎలా లేపేశాడు అన్నది ఇది ఒక సంక్షేమ పథకం. ఆ తర్వాత చూడండి, ఎదిరిస్తే వేసేస్తా అంటే ఫర్ ఎగ్జాంపుల్ తోటా చంద్రయ్య గారు, అదేవిధంగా త్రిపులార్ గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం గారు, దళిత డాక్టర్ మన సుధాకర్ గారు, ఈ విధంగా మీకు తెలియని అమర్నాథ్ గౌడ్ వాళ్ళ సిస్టర్ని ఏదో అన్నారని ఎదిరిస్తే వీళ్ళందరినీ కూడా ఆల్మోస్ట్ ఒక్కరిని బెదిరించారు, కానీ మిగతా అందరిని కూడా వేసేయడం జరిగింది. ఎవరైనా ఇది తప్పు, నువ్వు చేసే ఆగడాలు ఇంకైనా ఆపు, నువ్వు దేనికి పనికిరావు అని ఒక్క మాట వాడి ఇంట్లో కూర్చొని అనుకున్నా సరే, ఈదులో కూర్చొని అనుకున్నా సరే, అసెంబ్లీలో అడిగినా సరే వాళ్ళ అంతం చూసేంత వరకు నిద్రపోడు. ఎదిరిస్తే వేసేస్తా, ప్రశ్నిస్తే పాతేస్తా. ఈ పథకం కింద కూడా చాలా మంది పైకి పోవడం జరిగింది. ఆ తర్వాత వీధికో స్విమ్మింగ్ పూల్ అంటే భారతదేశంలో అందరూ డబ్బున్నోళ్ళు, స్టార్ హోటల్లో ఉండేవాళ్ళు మాత్రమే స్విమ్మింగ్ పూల్లో ఈత కొడతారు. కానీ పేద ప్రజలు ఈత కొట్టగలగరా? పేద ప్రజలకు ఈత కొట్టాలని ఉండదా? వాళ్ళకు ఉండదా ఈత అంటే ఇష్టము? కాబట్టి నేను దానికి ఏం చేస్తానంటే రోడ్లు అన్నీ కూడా ఆపేసి, రోడ్ల అభివృద్ధిని నేను దించేసి, బండ్లు పోతూ ఉండగా గుంటలు పడితే దాంట్లో డ్రైనేజీ నీళ్లు, వాన నీళ్లు ఇవన్నీ నిండిపోతే పేద ప్రజలు అక్కడికక్కడే నీళ్ళలో ఈత కొట్టాలనే పథకం కింద రోడ్లు కూడా ఆపేసి, రోడ్లు కూడా నిలిపేసి, ఎక్కడా కూడా ఒక చిన్న కాంట్రాక్ట్ వర్క్ కూడా లేకుండా చేసి మొత్తానికి పేద ప్రజలకు కూడా వీధిలోనే గుమ్మం ముందే స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డిది. ఈ పథకం కూడా చాలా పెద్ద హిట్ అయింది. దాని తర్వాత బ్యాటిల్ విత్ బాటిల్. బాటిల్ అంటే మీకు తెలిసిందే, అంత బాటిల్ ఉంటుంది, కొన్ని నీళ్లు ఉంటాయి, అంత స్పిరిట్ ఉంటుంది, ఇంకోటి కలర్ పౌడర్ ఉంటుంది. ఈ నీళ్ళలో స్పిరిట్, దాంట్లో ఆ రంగు నీళ్ళు రంగు పోసేస్తాడు, ఆ తర్వాత కులిపిస్తాడు, కుదుపుతాడు, దాన్ని మళ్ళీ ఒక బాటిల్లో పోస్తాడు. నువ్వు ఏ రేంజ్ ముందు కొనుక్కోవాలనుకుంటున్నావో ఆ రేంజ్కి సంబంధించినటువంటి ఆ స్టిక్కర్ని అతికిస్తాడు. నేషనల్స్ అన్నావా ఇది మారుస్తాడు, నేషనల్స్ కలర్ కలుపుతాడు, ఆ బాటిల్కి ఇది కలుపుతాడు, అంతే, ఇంకేం ఉండదు అక్కడ. అంటే బాటిల్లో పోసినటువంటి నాసిరకమైన మందు చేత లివర్లు పోగొట్టుకొని, ఆరోగ్యాన్ని పోగొట్టుకొని హాస్పిటల్లో ఐసీయూలో ఆరోగ్యంతో పోరాడుతున్న, అంటే మరణంతో పోరాడుతున్నటువంటి వాళ్ళు చేసే యుద్ధమే బ్యాటిల్ విత్ బాటిల్. బాటిల్లో ఉన్న నాసిరకం మందుతో ఆరోగ్యం పోగొట్టుకొని యుద్ధం చేస్తున్న వాళ్ళదే ఇది మెయిన్. ఇది కూడా బ్యాటిల్ విత్ బాటిల్. ఇవన్నీ మీరు గమనించారు. ఇది కానీ ఎంజాయ్ విత్ గంజాయి బాబా, ఇవన్నీ కూడా ఈ నవరత్నాలు కూడా జగన్మోహన్ రెడ్డి సఫలీకృతం చేయడంలో, ఇందులో గెలవడంలో ఎలాంటి ప్రయత్నాలు చేశాడో చూశారు కదా. అందుకే నాకు జగన్మోహన్ రెడ్డి అంటే విపరీతమైన ఇష్టం. I love you Jaganmohan Reddy గారు. ఇలాంటి నవరత్నాలు ఈ ప్రపంచంలో ఎవరు ప్రవేశపెట్టలేదు, పెట్టినా ఎవరో గెలవలేదు, ఎవరో పెట్టాలని థాటే రాలేదు, దానివల్ల ఎవరు 11 తెచ్చుకోలేదు. సో ఒకసారి ఇవన్నీ కూడా చూడండి జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్పతనం. అందుకే I love you Jaganmohan Reddy గారు.